మాకు అత్యంత ప్రియమైన Bible Facts Telugu వీక్షకులందరికీ సర్వశుభములు తెలియజేస్తున్నాం.
ఆత్మఫలములోని 8వ అంశము మరియు 9వ అంశము సాత్వికము, ఆశానిగ్రహము. సాత్వికము అంటే సాధుగుణం, సహించే మనస్సు. సాత్వికము అంటే ఇదొక బలహీనత కాదు, గొప్ప ఆత్మబలం. సైతానుకు పాపానికి వ్యతిరేకంగా సత్యం పక్షాన బహుబలంగా పోరాడే ఆధ్యాత్మిక యోధుడి వ్యక్తిత్వానికి అనుగుణమైన లక్షణమే సాత్వికము. థామస్ అల్వా ఎడిసన్ బల్బ్ను కనిపెట్టడానికి చేసిన ప్రయోగాలలో 1000వసారి తన ప్రయోగం ఫలించి బల్బ్ని తయారు చేసి తన పనివానికిచ్చి మేడగదిలో పెట్టమంటే తను ఆ మెట్లెక్కుతూ బల్బ్ని జారవిడిచి పగలగొట్టేస్తాడు. ప్రపంచ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోవాల్సిన ఆ బల్బ్ పగిలిపోతే సాత్వికం కలిగిన ఎడిసన్ అతనిని ఒక మాట కూడా అనకుండా మరొక బల్బ్ని తయారు చేసి అదే పనివానిని పిలిచి మేడగదిలో పెట్టమంటాడు. దేవుడు తనని ఎట్లాంటి పరిస్థితుల్లోనికి నడిపించాడో వాటిని వినయంతో అంగీకరించడమే సాత్వికం. దేవుని కోసం బాధలను అనుభవించడానికి సిద్ధపడే మనస్సు కలిగి హేళన, తిరస్కారం పాలైన కోపం, ప్రతీకారం చూపకుండా ఉండటానికి సిద్ధపడడమే సాత్వికం. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ఈ లోకంలో ఏ ఇద్దరి మనస్తత్వాలు ఒక్కటిగా ఉండవు. అట్లాంటి పరిస్థితులలో సుమారుగా 30 లక్షల మంది ప్రజలను ఏకతాటి మీద నడిపించాలి అంటే అది సాధ్యమా? అది ఊహలకి అందదు కదా. అందుకే మోషేను గురించి దేవుడే సాక్ష్యమిస్తున్నాడు. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. సాత్వికం ఎక్కడ ఎట్లా నేర్చుకోవాలి? మోషే కంటే శ్రేష్ఠుడు, మోషే కంటే మిక్కిలి సాత్వికుడునైన యేసయ్య పాదాల చెంత చేరి నేర్చుకోవాలి. నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. నేడు సాత్వికులు ఆధ్యాత్మికంగా అత్యంత బలిష్ఠులు. రాబోయే కాలంలో లోకమంతటిని వారసత్వంగా పొందబోయేవారు.
మనము ఆయన పిల్లలముగా ఆయన ఎట్లాంటి సాత్వికమును కలిగి ఉన్నాడో మనమును అట్లాంటి సాత్వికమును కలిగి ఉండి ఆత్మఫలము ఫలించి ఆయనిచ్చే ఆశీర్వాదాలను స్వతంత్రించుకుందాం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. తొమ్మిదవ అంశము ఆశా నిగ్రహము. ఆశా నిగ్రహము అంటే ఇంద్రియ నిగ్రహం, కోరికలను అనుభూతులను అదుపులో ఉంచుకోగలిగే సామర్థ్యం. మనిషి భ్రష్ట ప్రవర్తనకు ప్రథమ కారణము ఇదే కావచ్చు. తన ధనాన్ని రెట్టింపు చేసుకోవాలనే కోరిక కలిగిన వ్యక్తి లంచాలు తీసుకుంటున్నాడు, దొంగతనాలు చేస్తున్నాడు, బలాత్కారం చేస్తున్నాడు. శరీర కోరికలు తీర్చుకోవాలనుకునే వ్యక్తి వావి వరుసలు మర్చిపోతున్నాడు, మానభంగాలు చేస్తున్నాడు, నైతిక విలువలను కోల్పోతున్నాడు. కోరికలు కోటలు దాటిన వ్యక్తి ఊహాలోకంలో తేలియాడుతున్నాడు. ఇంటర్నెట్లో చూడకూడనివి చూస్తూ జీవితమంతా గడుపుతున్నాడు. ఆధ్యాత్మికంగా పతనమైపోతున్నాడు. ఎందుకు ఈ పరిస్థితి అంటే ఆశలను నిగ్రహించుకోలేక తద్వారా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము కోరల్లో చిక్కి మరణానికి మరింత దగ్గర అవుతున్నారు. క్షయమైన వాటి కోసమే ఆశను కలిగి ఉన్నాము తప్ప అక్షయమైన వాటి ధ్యాసే లేకుండా జీవిస్తున్నాము. పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయముల యందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకును మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకును మితముగా ఉన్నాము. అధ్యక్ష పదవిని ఆశించేవాడు కూడా తన కోరికలు నియంత్రించుకోవాలని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. అతడు స్వేచ్ఛాపరుడును, ముక్కోపియు, మద్యపానీయు, కొట్టువాడును, దుర్లాభము అపేక్షించువాడును కాక అతిథి ప్రియుడును, సజ్జన ప్రియుడును, స్వస్థబుద్ధి గలవాడును, నీతిమంతుడును, పవిత్రుడును, ఆశానిగ్రహము గలవాడునై ఉండి పైనున్న వాటి వైపు చూడగలిగినప్పుడే భూ సంబంధమైన కోరికలను చంపుకొని ఆత్మఫలము ఫలించగలరు. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.